అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలమ్మా. అందరూ నూరేళ్ళ పాటు హ్యాపీగా అన్నదమ్ములు అక్కా చెల్లెళ్ళు కలిసే ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. చిన్న చిన్న విషయాలకు మాత్రం విడిపోకండి అమ్మా. ఏదైనా పెద్ద పెద్ద సమస్యలు ఉంటే మ్యాక్సిమం తేల్చుకోవడానికి ట్రై చేయండి అమ్మా. అండ్ ఈ అక్కగా నేను ఇది ఒక్కటే చెప్పగలను. Thanks for watching మా. ఇంకొకటి, ఈరోజు కొబ్బరి పచ్చడి. దానికి కావాల్సింది ఫస్ట్ ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, ఎండి మిరపకాయలు దోరగా వేయించుకోండి. ఎన్ని వేసుకోవాలక్క అంటే అవి పదిహేను అంటే ఈ యొక్క ఆరో ఏడో, సరేనా? ఇలాగా మీరు తీసుకున్న కొబ్బరికాయ బట్టే మీకు పచ్చిమిరపకాయలు పడతాయి. మీరు కొబ్బరికాయ ఎక్కువ వేసారనుకో పచ్చిమిరపకాయలు ఎక్కువ అయ్యిద్ది, కొబ్బరికాయ తక్కువ వేసారనుకో పచ్చిమిరపకాయలు కూడా తక్కువ వేసుకోవాలి. అర్థమైందా? ఒక ఐదు నిమిషాల వరకు దోరగా వేయించుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, పులుపు తగినంత చింతపండు వేసుకుని రెండు నిమిషాలు వేగనివ్వండి అమ్మా. ఇలా వేగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక ఐదు నిమిషాల వరకు చల్లారిన తర్వాత ఇక మిక్సీ జార్లో మొత్తం ఈ మిశ్రమాన్ని నిదానంగా వేసేసుకోండమ్మా. ఆల్రెడీ చల్లారింది కాబట్టి మనం మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు సాల్టు, కొద్దిగా పసుపు. పసుపు వేస్తే కొంచెం కలర్ వచ్చిద్ది, అందువల్ల కొద్దిగా వాటర్ కూడా వేసుకున్నామా, అప్పుడే మెత్తగా నలిగిద్ది. ఇప్పుడు మనం అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి టమాటాలు ఒక మూడు చిన్నగా కట్ చేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, మళ్ళీ సాల్ట్. ఇన్నాడ కొంచెం తక్కువ వేసాం కదా. ఇప్పుడు ఓవరాల్గా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత దీన్ని కూడా చల్లారబెట్టుకొని మళ్ళీ మిక్సీ జార్లో కంబైన్గా మిక్సీ పట్టుకోండి అమ్మా. అది నలిగిన తర్వాతే టమాటాలు వేసుకోవాలమ్మా, లేదంటే నలగదు. అర్థమైందా? ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకున్నామా, ఇంకా వాటర్ ఏమి వేయక్కర్లేదు. ఇలా కచ్చపచ్చగా అయిన తర్వాత మీరు ఇలా తినేస్తారంటే తినేయండమ్మా, లేదు అంటే ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కొద్దిగా కరివేపాకు, ఒక చిటికెడు మెంతి పౌడరు. మెంతులు అనేది దంచుకోండమ్మా, లేదంటే మెంతులు వేసుకోండి, కానీ పంటికి తగిలితే బాగోదు కాబట్టి మీరు మిక్సీ పట్టుకొని వేసుకోండమ్మా. ఇప్పుడు మనం ఆల్రెడీ కొబ్బరి చట్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, అది మొత్తం వేసుకోండమ్మా. ఇక ఇంతేనమ్మా. ఇక ఓవరాల్గా మొత్తం పట్టేలాగా కలుపుకొని ఇక్కడ వరకు మీకు అర్థమైందమ్మా. మళ్ళీ చెప్తున్నాను, తాలింపు ఉన్నప్పుడు స్టవ్ ఆన్లోనే ఉండాలి. అదే కొబ్బరి చట్నీ వేసినప్పుడు ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే అడిగంటిద్ది. ఇక లాస్ట్లో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఆ వేడికి ఆ కొత్తిమీర కూడా మనకి కంప్లీట్గా కలిసిద్దమ్మా. ఇంతేనమ్మా. ఇక సర్వింగ్ బౌల్లో హ్యాపీగా తీసేసుకోండి. నచ్చిందా? కొబ్బరి చట్నీ చేసుకోగలరు కదా. అయితే మీకు నచ్చినట్లయితేనే ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్. అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి మీరందరూ నాకు తోడబుట్టినోళ్ళే. మీరందరికీ నా మనస్ఫూర్తిగా హ్యాపీ రక్షాబంధన్ అమ్మా. ఎప్పుడు నూరేళ్ళు హ్యాపీగా ఉండండమ్మా.